కోరుకొండ ఆర్యవైశ్య సంఘం వారి ప్రత్యేక ఆహ్వానం మేరకు రాజనగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ కోరుకొండ వాసవి క్లబ్ లో జరిగిన ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంఘం వారు ఎమ్మెల్యే బత్తులకి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బలరామకృష్ణ మాట్లాడారు. ముందుగా గౌరవ అధ్యక్షులుగా ఎన్నికైన సత్యవరపు వెంకటేశ్వరరావు, కొండ కటకం చలం, స్వామి శ్రీనివాస్, గౌరవ సలహాదారులుగా ఎన్నికైన జల్దు సుబ్రహ్మణ్యం, అధ్యక్షులుగా ఎన్నికైన ఓలేటి సూర్యనారాయణమూర్తి, ఉపాధ్యక్షులుగా ఎన్నికైన సుతాపల్లి శ్యామలరావులకు బలరామకృష్ణ అభినందన తెలిపారు. నూతనంగా ఎన్నికైన ఈ కార్యవర్గం అంతా ఒకే మాటపై ఉంటూ ముందుకు సాగుతూ ఆ సంఘాన్ని మరింత పటిష్టం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెళితే ఉంటది. ఇలాంటి పుణ్యక్షేత్రాలు మనం ఇంకా పెద్ద కాశీలో వెళితే ఉంటది. ఎక్కడికి వెళ్ళినా ఆర్యవైశ్య సత్రం లేని ప్రాంతం ఉండదు. ఎందుకంటే దాన ధర్మాలు చేయడంలో దిట్ట, వ్యాపారంలో రూపాయి వదులుకోరు, ఎవడు వదులుకోమన్నాడు. కానీ దాన ధర్మాలు చేయడానికి వస్తే మాత్రం అందరూ వంద రూపాయలు చేసే దగ్గర వెయ్యి రూపాయలు, లక్ష రూపాయలు దానం చేయడానికి మాత్రం ఎక్కడ వెనకాడని కుటుంబ ఆర్యవైశ్యులు చూశాను. అందుకే ఫస్ట్ మొట్టమొదటి నుంచి కూడా ఆర్యవైశ్యులు అంటే ప్రత్యేకమైన నాకు గౌరవం, అభిమానం. ఎక్కడ చూసినా ఒక చివరికి ఆ యొక్క సాంప్రదాయాన్ని పురాతన కాలం నుంచి కూడా పాటిస్తారు. ఒక ఊర్లో గుడి కట్టాలి అని అంటే కాదు లేదనకన్నా రూపాయి ఇచ్చినా, రూపాయి పావులా ఇచ్చినా ఆ రోజుల్లో పురాతన కాలం నుంచి ఈ రోజు లక్ష రూపాయలు ఇచ్చే వరకు కూడా మొదటి చందా ఆర్యవైశ్యులు. ఆ స్థానం మీది. మొదటి ఓటు ఆర్య ఆర్యవైశ్యులది. ఎవరు గెలవాలన్నా మంచి అంటే గ్రామీణ ప్రాంతాల్లో వాడిక భాషలు ఏమంటారంటే మంచి కావుటోడుగా ఉంటారు, కావుటోడు తీసుకొచ్చి ఇక్కడ ఓటు వేయించేస్తారు, అంతే గెలిచేస్తాం. తెలంగాణకి అంత పేరు ఈరోజు ఇంత పెద్ద కోరుకొండలు అంత పేరు ఉండడానికి కూడా ఈయన రాజకీయాల్లో ఉన్న ఏకైక ముందు ఫస్ట్ మొదటి కాముడు కాబట్టి మాకు అందుబాటులో ఇవాళ అంత పేరు ఉంది ఆయనకి. అంటే ఆర్య వైశ్యులు అంటే అంత గొప్ప పేరు ఉంది. మొదటి చందా వారిది ఉండాలి, మొదటి బోని వారిది ఉండాలి. చివరికి ఎక్కడ దేవాలయ నిర్మాణం జరిగినా కనీసం వినాయక చవితి ఎక్కడ ప్రారంభించాలన్నా ఒక అమ్మవారి జాతర మొదలు పెట్టాలన్నా ఆర్య వైశ్యులు ఎందుకు అడుగుతారంటే దాన ధర్మాల దగ్గరకు వచ్చేసరికి ఎక్కువ ఇవ్వని తక్కువ ఇవ్వని కాదు లేదనే శబ్దం వినిపించకుండా ఆ యొక్క చందాన్ని ఇస్తారు. కాబట్టి అంత పురాతన కాలం నుంచి వస్తుంది కాబట్టి ఆర్యవైశ్యులకు అంత ప్రాముఖ్యత. అదే ఆర్యవైశ్యులు ఈ అన్నదానంలో చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, అలాగే ఒక ఒక కన్య పుష్పవతిగా అయినప్పుడు కానివ్వండి, ఒక వివాహం కానివ్వండి, ఇలాంటి తంతులన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. ఒక అమ్మాయి కన్య వచ్చి ఒక పుష్పవతి అయితే కూడా అద్భుతంగా.
లక్ష్మీప్రేమ గారు
మీ ఇక్కడే ఉందమ్మా వెనకాల. ఆ లావణ్య గారు ఆ అమ్మాయి యొక్క స్ఫూర్తికి, ఆ అమ్మాయి పవన్ కళ్యాణ్ గారు ఆశయ సాధనలో వారు వర్క్ చేయడానికి, నేను గెలవడం కోసం ఒంటి చేత్తో లేచి నిలబడి ఖచ్చితంగా గెలవాలి అని వారి కుటుంబంతో సాయి గారి దగ్గర మేము పెరిగిన పిల్లలు మేము. ఆ సాయి గారు అంటే ఫస్ట్ నుంచి ఒక అభిమానం ఉంది నా చిన్నప్పటి నుంచి కూడా. అలాంటి ఆ అమ్మాయి వచ్చి మీరు ఖచ్చితంగా గెలవాలన్నా మీరు గెలుస్తారు, గెలిచిన తర్వాత మళ్ళీ మీరు ఊరేగింపుగా ఇక్కడే రావాలని చెప్పి ఆ అమ్మాయి పట్టుదలతో ఉంటే ఈవేళ మా పార్టీకి మండలానికి వైస్ ప్రెసిడెంట్ ఆవిడ. అలాగే మనకి సీతానగరాన్ని ఒక వీర మహిళ ఉన్నారు, అక్కడ కూడా ఆవిడ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అంటే మా స్థానంలో అక్కడ సీతానగరం మండలంలో ఒక వీర మహిళ వైస్ ప్రెసిడెంట్ స్థానంలో ఉన్నారు మండలానికి. ఇక్కడ కోరుకొండ మండలంలో కూడా ఒక వీర మహిళ వైస్ ప్రెసిడెంట్ స్థానంలో ఉన్నారు. అలాగే మాకు సమన్వయ కమిటీ మెంబర్గా దేవంచెరులో ఒక మాస్టర్ ఉన్నారు. ఆల్రెడీ ఆర్య వైశ్యులకు మొదటి స్థానం మేము కల్పించేస్తాం మేము. ఇంకా చలంగారి విషయం అంటారా, ఆయనకు సంబంధించినటువంటి పార్టీ వారు ఇవ్వాలి, నా సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. కానీ ఆయనకి ఇవ్వాల్సింది మాత్రం నేను కాదు, ఆ బీఫామ్ ఇవ్వాల్సింది ఆయన ఉన్నటువంటి పార్టీ వారు ఇవ్వాలి. ఆయన పార్టీలో ఏ పార్టీలో ఉన్నారో ఆ పార్టీ వారిని అడిగి బీఫామ్ తీసుకుంటే వాళ్ళు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా కూటమిలో భాగంగా వందకి వంద శాతం వారికి సపోర్ట్ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. Thank you.